అందరికీ నమస్కారం. నా పేరు సరిత. ఈరోజు మనతో ఉన్నారు సంగపు శ్రీనివాస్ గారు, సామాజిక రాజకీయ విశ్లేషకులు. సార్ నమస్తే అండి, ఫస్ట్ స్వాగతం.
నమస్తే మేడం.
సినిమా హీరోలు రాజకీయ పార్టీలు పెడుతున్నారు కదా సార్, సో వాళ్ళు ఎంతమంది హీరోలు సక్సెస్ అవుతున్నారు, దీని గురించి మీరేం చెప్తారు?
మేడం, అంటే యాక్చువల్గా సినిమా హీరోలు రాజకీయాల్లోకి రావడం అనేది సర్వసాధారణమైన విషయం. చాలా రోజుల నుంచి మనం చూస్తూ ఉన్నాం. అంటే రాజకీయంగా సక్సెస్ కావటం అనేది, అంటే సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ఏమి ఉండవు. అంటే ముఖ్యమంత్రిగా అంటే సినిమా రంగం నుంచి రాజకీయ రంగం వచ్చిన వాళ్ళు అంటే పూర్తిగా అంటే ఒక ముఖ్యమంత్రి అయితేనే సక్సెస్ అని కాదు. అంటే ప్రజల మన్ననలు ఎవరైతే పొందుతారో, అంటే రాజకీయ ప్రక్షాళనలో ఎవరైతే ముందుంటారో, అంటే వాళ్ళు సినిమా హీరోల్లో అంటే రంగంలో వాళ్ళు హీరోలు ఉన్నారు. అదే రాజకీయాల్లో కూడా హీరో అవుతే చాలా బాగుంటుంది అనమాట. అంటే ఇక్కడ ఏంటంటే రాజకీయంగా చాలా అంశాలు అంటే ప్రక్షాళన చేయాలని అంశాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజెంట్ రాజకీయ సిచ్యువేషన్స్ చూస్తే అంటే కులం ఉంది, మతం ఉంది, అవినీతి ఉంది, డబ్బు ప్రభావం ఉంది, చాలా రకాల అంటే చాలా దీంట్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఏంటంటే రూపుమాపి నిజంగా ఇవన్నీ లేకుండా ఒక స్వచ్ఛమైన రాజకీయం చేయాలనుకుంటే అది ముఖ్యమంత్రితో మనం అసలు కంపేర్ చేసి చూడకూడదు. ముఖ్యంగా రాజకీయ నాయకులు అక్కడే విఫలం అవుతున్నారు అనిపిస్తుంది. అంటే ప్రత్యేకంగా సినిమా నుంచి వచ్చిన వాళ్ళు. ఇంకోటి ఏంటంటే మనకి అంటే మనకి ఇంతకుముందు మనకి ఇప్పుడు ఎంజీఆర్ గారు వచ్చారు, తర్వాత కరుణానిధి గారు వచ్చారు, తర్వాత జయలలిత గారు వచ్చారు, ఎన్టీఆర్ గారు వచ్చారు. అంటే వాళ్ళు సక్సెస్ అయిన తర్వాత చాలామంది అనుకున్నది ఏంటంటే అప్పుడు వాళ్ళకి అంటే రాజకీయ శూన్యతలో ఉన్నారు కాబట్టి వాళ్ళు వచ్చి సఫలీకృతం అయ్యారని అనుకుంటున్నారు. కాకపోతే దశాబ్దాలుగా ఇక్కడ ఏంటంటే రాజకీయ శూన్యత ఖచ్చితంగా ఉంది, ఎప్పటి నుంచో ఉంది. కానీ వాళ్ళకి ఏంటంటే ప్రజలు మన్ననలు పొందడంలో మాత్రం ఇంకొంచెం అంటే ఫాస్ట్గా వెళ్ళారు. అంటే ఇప్పుడు సినిమా నిజంగా మనం ప్రజారాజ్యం చిరంజీవి గారి నుంచి మనం మొదలు పెడదాం. ఆయన పార్టీ పెట్టారు, ప్రజారాజ్యం అనే పార్టీ స్థాపించారు. ఆయన స్థాపించినప్పుడు ఏమన్నారు? ప్రేమే లక్ష్యం, సేవే మార్గం, మార్పు కోసం, లేకపోతే ఆయన సామాజిక అనే దాని దృక్పథంతో వచ్చారు ఎక్కువగా. ఆ కోణంతో వచ్చినప్పుడు ఏంటంటే ఆయన తిరుపతిలో ఒక సభ పెట్టారు. సభలో పెట్టి దివ్యాంగులతో జెండా ఆవిష్కరణ చేశారు. పోనీ చిరంజీవి గారికి అంటే ఒక సామాన్య మధ్యతరగతి కుటుంబం నుంచి ఆయన అక్కడ దాకా వచ్చారు, ఒక పెద్ద హీరో అయ్యారు ఆయన. అప్పుడు ఏమనుకున్నారంటే ఇతను గంజి నుంచి బెంజి దాకా తెలుసు కాబట్టి ఖచ్చితంగా మాకందరికీ న్యాయం చేస్తారని ఆ ప్రేక్షకులే చాలామంది ప్రజలు వాళ్ళు ఓటు రూపంలో ఇచ్చారు. అంటే చిరంజీవి గారికి పద్దెనిమిది సీట్లు ఓట్లు సీట్స్ వచ్చాయి, ఎనభై లక్షల పైచిలుకు ఓట్లు వచ్చాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్న సిచ్యువేషన్లో అంత ఓటు ప్రభావం వచ్చిందంటే అది మామూలుది కాదు. అంటే దాంట్లో ఆ ఎనభై లక్షల్లో చాలామంది ఏంటంటే ఆస్పిరెంట్స్ ఉన్నారు, రాజకీయాలు మారాలనుకున్న వాళ్ళు ఉన్నారు, లేకపోతే చిరంజీవి గారి ద్వారా మార్పు వచ్చే అవకాశం ఉందని చాలామంది అంటే చైతన్యవాదులు కావచ్చు, కొంచెం సామాజికంగా దృక్పథంగా ఆలోచించే వాళ్ళు కావచ్చు, ప్రజా సంఘాలు కావచ్చు, చాలా వరకు విశ్వసించారు. కానీ ఎప్పుడైతే ఆయన అంటే ఆయన అంటే ఒక్కసారి ఎన్నికల రిజల్ట్ తర్వాత ముఖ్యంగా ఆయన ఆయన ఏమన్నారు, ఆ బంగాళాఖాతంలోనే కాంగ్రెస్ని కలిపేస్తాను అని మాట మాట్లాడారు. కానీ ఆయన ప్రజారాజ్యం తీసుకెళ్లి చివరికి మళ్ళీ ఆయన కాంగ్రెస్లో కలిపారు. అప్పుడు ఏమైందంటే అంటే రాజకీయ విశ్వసనీయత అనేది కోల్పోతారు. అక్కడ చిరంజీవి గారు ఇంకొంతకాలం ఆగుంటే బాగుండేది. ముఖ్యంగా ఏంటంటే ఓట్లు వేసిన వాళ్ళకి ఖచ్చితంగా ఆయన రుణపడి ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఎంతోమంది నమ్మారు కదా, ఆ రోజున దివ్యాంగులు పాపం చాలా జెండా ఎగరేశారు, అంటే మా ఏమన్నా తీరుతాయేమో, మా గురించి ప్రజా సమస్యల గురించి మాట్లాడతారేమో అని అనుకున్నారు. కానీ ఎప్పుడైతే కలిపారో అప్పుడు చాలా వరకు ఏంటంటే ఈ సినిమా హీరోలు ముఖ్యంగా వస్తే ఏంటంటే వాళ్ళు ఏంటంటే చిరంజీవి గారు ఒక్కటే ఆలోచించాల్సిన విషయం ఉంది. అంటే ఆయన ఒక్కసారి మెగాస్టార్ కాలేదు, అంటే ఆయన సినిమా నేపథ్యమే కాదు, కానీ ఆయన కష్టాలకు ఎన్నో ఓర్చారు. అంటే పస్తులు ఉన్నారు, షెల్టర్ లేకుండా ఇబ్బంది పడ్డారు. ఎట్లాగైనా నేను కళను నమ్ముకొని వచ్చాను, కళను ప్రూవ్ చేసుకొని తీరాలి, ఎట్లయినా నేను కథానాయకుడిగా నిలబడాలి అన్న స్ఫూర్తితో ఆయన ఒక మెగాస్టార్. కానీ ఇప్పుడు ఏంటంటే ఆయన మేజర్గా సినిమా నుంచి రాజకీయాలకు వచ్చాక వచ్చాక ఆయన స్పీచ్లు కూడా ఏంటంటే సినిమా డైలాగుల్లాగా అనిపించినాయి. అంటే ప్రజల్లోకి ఏంటంటే ఆయన మాట్లాడేటప్పుడు ఆయన వాక్చాతుర్యం కానీ లేకపోతే ప్రజా సమస్యల మీద ముందు మాట్లాడేటప్పుడు అంటే సామా సమాజాన్ని పూర్తిగా అధ్యయనం చేయాల్సిన అవసరం ఉంది. నిజంగా చిరంజీవి గారు ఆ రోజు మాట్లాడి ప్రజా సమస్యల గురించి, రాజకీయ ప్రక్షాళన గురించి, అవినీతి గురించి, అక్రమాల గురించి, వీటన్నిటి గురించి అంటే ప్రజలకు తెలియని విషయాలు కూడా ఆయన మాట్లాడుంటే ఆ చిరంజీవి గారు ఒక హీరోని అనుకున్నాం, ఆ రాజకీయాల మీద ఇంత అవగాహన ఉందా, ఇంత అధ్యయనం చేశారా చిరంజీవి గారు అనేది అది కనుక ఖచ్చితంగా ఆయన కొంతకాలం అని ఇంకొంచెం ఆయన ముందుగా వెళ్ళి అవన్నీ అధ్యయనం చేస్తుంటే నిజమైన హీరో అయ్యేవారు. అట్లా అంటే నమ్మకపోవడానికి కారణం ఏంటంటే కేవలం అలాంటి దానివల్ల. మళ్ళీ నెక్స్ట్ వస్తే పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టారు. పార్టీ పెట్టినప్పుడు ఆయన ఏంటి అంటే చాలా క్లియర్గా వచ్చారు. ఆయన అంటే ఏమన్నారు, నేను ఆ రౌడీల్ని అల్లరి మూకల్ని మొత్తం తరిమేస్తాను, మేధావుల్ని రాజకీయాలకు పరిచయం చేస్తాను, ఇంటలెక్చువల్స్ అంటే ఆశావాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆర్థిక స్థితికి సంబంధం లేకుండా కేవలం వాళ్ళకి దేశభక్తి ఉన్నోళ్ళని అందరినీ నా దగ్గరికి రండి, మీకు రాజకీయంగా నేను భిక్ష పెడతానన్నట్లుగా మాట్లాడారు ఆయన. అందుకని ఆయన ఏం చేశారు, ఔత్సాహిక వేదిక అని పెట్టారు. దాంట్లో స్పీకర్స్ ఉన్నారు, కంటెంట్ రైటర్స్ ఉన్నారు, ఎనలిస్టులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. అందరినీ తీసుకొస్తే నిజంగా వాళ్ళు ఏమనుకున్నారంటే, అమ్మ పవన్ కళ్యాణ్ గారు ఇంత బాగా చెప్తున్నారు, అసలు మా వాళ్ళకు అంటే మాలాంటి వాళ్ళకి అంటే డబ్బు లేకపోతే రాజకీయాల్లోకి రాలేమనేది చాలా రోజుల నుంచి సమస్య. కానీ డబ్బు లేకపోయినా నేను రాజకీయాల్లోకి రాణించవచ్చు, పవన్ కళ్యాణ్ గారు దిశానిర్దేశం చేస్తున్నారు అనే ఒక కొత్త ఆస్పిరెంట్స్కి మాత్రం ఊపిరి వచ్చింది. వచ్చినప్పుడు ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్లు ఎప్పుడైనా అంటే పోయినప్పుడు నిజంగా ఆయన పార్టీ ఒకసారి ఎలక్షన్ బరిలోకి వెళ్ళేటప్పుడు ఈ మేధావులు కానీ లేకపోతే ఈ అంటే చాలా ఆయన కల్చరల్ వింగ్స్ను కూడా అంటే ప్రతి అంటే రాజకీయానికి కూడా ఏంటంటే సాంస్కృతిక విప్లవం అనేది ఖచ్చితంగా కావాలి. అంటే పాటకు చాలా కదిలించే శక్తి ఉంది, కవులు కావాలి, కళాకారులు కావాలి, అంటే గాయకులు కావాలి, వీళ్ళందరినీ కూడా వాళ్ళు ఒక టీం లాగా మొత్తం ఆర్గనైజేషన్ చేశారు వాళ్ళు. కానీ చివరికి ఒకసారి రాజకీయాల్లోకి వచ్చేస్తే మాత్రం వాళ్ళందరూ లేకుండా పోయారు. పోయినప్పుడు ఏమైందంటే ఆయన సరే వచ్చారు అంటే వాళ్ళు చాలామంది భంగపడ్డారు అట్లా. ఇంకోటి ఆయన మేజర్గా చేసిన మిస్టేక్ ఏంటంటే పొత్తులకు వెళ్ళారు. పొత్తులకు వెళ్ళినప్పుడు ఏమైందంటే పొత్తుల గురించి చాలా నుంచి ఒక మాట ఉంది. అంటే మన ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితి ఏంటంటే ఈ రాష్ట్రాలు పొత్తులకు అనుకూలంగా ఉంటాయి. అంటే తాత్కాలికంగా వాళ్ళకి పార్టీ గెలవచ్చు, మేలు జరగవచ్చు, కానీ అంతిమంగా పార్టీకే నష్టం జరుగుతుంది. అంటే వాళ్ళు ఇండివిజువల్గా ఫైట్ని ఎదుర్కొనేటప్పుడు ఆ రాజకీయ పార్టీని మళ్ళీ బిల్డ్ చేసుకోవడం అనేది చాలా చాలా కష్టతరమైన ప్రక్రియ అది.
అంటే ఇప్పటి వరకు పొత్తులో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవ్వచ్చు.
అట్లా వాళ్ళు ఏం చేశారంటే ఆయన ఎప్పుడైతే పొత్తులకు వెళ్ళారో, కానీ పొత్తుల గురించి ఏం మాట్లాడారు అంటే చాలామంది మేధావులు ఎంజీఆర్ గారు లాంటి వాళ్ళు ఆయన ఏమన్నారంటే పొత్తులు అనేది ఎవరి ఆత్మాభిమానం దెబ్బకు తినకుండా ఉండాలి అనేది చాలా గొప్ప మాట అది. అంటే ఆత్మాభిమానం దెబ్బ తినకుండా ఉండాలి అంటే ఇప్పుడు నిజంగా ఆ రోజు ఏం చేశారు, సరే అప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు హీరో కాబట్టి ఆయనకు అభిమానులు ఉన్నారు కాబట్టి అప్పుడు కూడా కొంతమంది ఆయనతో రాజకీయ ప్రయాణం చేశారు. చేసిన తర్వాత ఈయన ఏం చేశారు అంటే తెలుగుదేశం కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, చాలా రాజకీయ పార్టీలు అన్నీ ఉన్నాయి. ఉన్నప్పుడు జనసేన కార్యకర్తలు ఎలా అంటే వాళ్ళు ఎంత బాగా హుందాగా ఫీల్ అయ్యేవాళ్ళు అంటే మా నాయకుడి సిద్ధాంతం వేరు, మేము భూ కబ్జాదారుల నుంచి వచ్చిన వాళ్ళం కాదు, మేము రౌడీలు గుండాల నుంచి వచ్చిన వాళ్ళం కాదు, స్వచ్ఛమైన ప్రజాస్వామ్య కోరికల మీద వాటిని స్థాపించడానికి వాళ్ళని నిర్మూలన చేయడానికి మేము వచ్చినాం, మేము మా పవన్ కళ్యాణ్ గారు చాలా గొప్పవాళ్ళు అన్నట్లుగా వాళ్ళు బాగా అలా భావించేవారు. కానీ ఎప్పుడైతే ఆ టీడీపీ కానీ బీజేపీ జెండాలు కానీ వీళ్ళ భుజాల మీద మొయ్యాల్సి వచ్చిందో అంటే వాళ్ళకి చాలా ఆత్మన్యూన్యత భావం వచ్చేస్తుంది ఖచ్చితంగా. వాళ్ళకి వీళ్ళకి వైరుధ్యం ఉండి కూడా వాళ్ళు జెండాలు మోసారంటే అది మామూలు విషయం కాదు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు అంటే ఒక్క విషయం ఇక్కడ అంటే ఆయన అంటే ఉప ముఖ్యమంత్రి అయ్యి ఉండొచ్చు, అంటే ఆయన పొలిటీషియన్గా సక్సెస్ అయ్యాడు, కానీ అనుకున్న సిద్ధాంతాలు ఆయన సాధించలేకపోయాడు కదా. ఆయన ఏమనుకున్నారు, ఆయన సిద్ధాంతాలు ఏంటి? అవినీతి లేని సమాజాన్ని నిర్మిస్తాను, కొత్త రాజకీయ నాయకుల్ని పరిచయం చేస్తాను, మేధావుల్ని తీసుకొస్తాను, పూర్తిగా రాజకీయ ప్రక్షాళన చేస్తాను, కుల మతంతో సంబంధం లేకుండా చేస్తాను అని ఇవన్నీ మాటలు మాట్లాడినప్పుడు ఏంటంటే దాన్ని ఆయన అది చేయలేకపోయారు. ఇంకో విషయానికి వస్తే ఏంటంటే సనాతన ధర్మం గురించి చాలాసార్లు మనకు వినపడతా ఉంది. సనాతన ధర్మం గురించి అంటే సనాతన ధర్మం అనేది పురాతన ధర్మం. అంటే సనాతన ధర్మం ఏంటంటే అంటే ఆ సతీ సహగమనం అనేది సనాతన ధర్మమే. అంటే భర్త చనిపోతే భార్య చితిలో పట్టడం కూడా సనాతన ధర్మమే, ఆడపిల్లకి చదువు లేకపోవడం కూడా సనాతన ధర్మమే, వరకట్నం కూడా సనాతన ధర్మమే. అంటే అప్పుడున్న సనాతన ధర్మానికి మానవాళికి అవి హాని చేస్తుందని చెప్పేసి అప్పుడు సంఘ సంస్కర్తలు ఏం చేశారు, ఇవి అంతిమంగా ప్రజలకు నష్టం చేస్తున్నాయని చెప్పేసి వాటిని వాటి మీద ఫైట్ చేసి వాళ్ళు హీరోలు అయ్యారు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పటికీ ఏంటంటే ఈయన ఖచ్చితంగా ఏంటంటే ఇప్పుడు నేను సంస్కరణ చేయాల్సింది ఏముంది, రాజకీయాల్లో ప్రక్షాళన ఏముంది, ఇవాళ కులాలు మతాలు డబ్బు ప్రభావము ఇవంతా పేరుకుపోయింది, భూ కబ్జాదారులు అవినీతి మయం కుళ్ళంతా పేరుకుపోయింది, వీటన్నిటి మీద అంటే నేను ప్రజా శ్రేయస్సే నా శాశ్వత ధర్మం అని పవన్ కళ్యాణ్ గారు కనుక అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అంటే ఆయన ఇంకో ఇంకో అంటే ఆయన రూపు ఇంకోలాగా ఉండేది ఈ రోజున. అంటే ఆయన పొలిటికల్గా మనం సక్సెస్ అయ్యారు, ఉప ముఖ్యమంత్రి స్థాయిలో చూస్తున్నాం ఆయన. తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ కమల్ హాసన్ గారు కూడా పార్టీ స్థాపించారు. కమల్ హాసన్ గారు పార్టీ స్థాపించినప్పుడు ఆయన ఏమన్నారు, మీరు నీళ్ళు అడిగితే నేను రక్తం ఇస్తా అన్నారు ఆయన. ఎంత గొప్ప స్టేట్మెంట్ ఇచ్చారంటే, ఆయన అసలు సభకి వెళ్ళేటప్పుడు కూడా రామేశ్వరంలో అబ్దుల్ కలాం గారి సోదరుడి ఇంటికి వెళ్ళి అక్కడ ఆయన అంటే వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి ఆయనతో ఏం చేశారు, జాలర్లతో మాట్లాడి వాళ్ళ ఆశీస్సులు తీసుకొని అక్కడ సభకు వచ్చేటప్పుడు ఆయన అసలు ఎంతో అసలు అంటే ద్రవిడ అనే పదం లేకుండానే ఆయన తమిళనాడులో పార్టీ పెట్టడం అంటే మామూలు విషయం కాదు. ద్రవిడ అనే పదం లేకుండానే ఆయన పార్టీ పెట్టారు. ఇంకొకటి ఏంటంటే బోల్డ్ స్టేట్మెంట్స్, గుడి ముందు భిక్షగాళ్ళనే మార్చలేని దేవుడు, భక్తులని మార్చలేని దేవుడు ఈ ప్రజల్ని ఏం మారుస్తాడు, వాళ్ళు ఏం బాబా బాగోగులు చూస్తారని. అంటే అతను చెప్పాల్సిన సిద్ధాంతం అంటే స్ట్రైట్గా, అంటే ఆయన నాస్తికత్వం అయి ఉండొచ్చు, యథార్థత్వం అయి ఉండొచ్చు. చాలా వరకు ఏంటంటే అంత స్ట్రాంగ్గా చెప్పారు ఆయన. అది చెప్పినప్పుడు మాత్రం అంటే అంత బాగా చెప్పిన వాళ్ళు ఆయన కొన్ని రోజులు ట్రావెల్ తర్వాత ఆయన ఏమన్నారంటే, నేను ఇరవై సంవత్సరాల ముందే రాజకీయాల్లోకి వస్తే బాగుండేది, అప్పుడు రాజకీయ శూన్యత ఉంది, ఇప్పుడు లేదన్నారు. ఇరవై సంవత్సరాల క్రితం కంటే ఇప్పుడే రాజకీయ శూన్యత ఎక్కువ ఉంది. కానీ ఏంటంటే అవి తట్టుకోలేక ఆ మాట అంటున్నారు. నిజంగా వీళ్ళు నిజంగా ఏంటంటే అదే విజయ్ గారు మన పార్టీ పెట్టినప్పుడు టీవీకే అనే పార్టీ స్థాపించారు, తమిళగ వెట్రి కజగం అంటే అంటే తమిళ తమిళలో విక్టరీ ఫెడరేషన్ అని దాని అర్థం అనమాట. అయితే ఆయన ఏమన్నారంటే ఒక మాట అన్నారు ఆ సభలో ప్రసంగంలో. చాలామంది ఆయన పవన్ కళ్యాణ్లా మాట్లాడారు, లేకపోతే ఆయన జగన్లా మాట్లాడారు, ఇలా మాట్లాడారు. అంతకన్నా ముఖ్యమైన మాట ఒకటి మాట్లాడారు, నేను విన్నాను పూర్తిగా ప్రసంగం. లాస్ట్లో ముగింపులో మాట మాట్లాడారు, రాజకీయ నాయకులందరూ విఘ్నులు కాదు, ఆ సినిమా హీరోలందరూ మూర్ఖులు కాదన్నారు ఆయన.
ఓకే.
అంటే ఆ మాట అంటే అది దాని ఆ మాట వెనకాల చాలా ఆవేదన ఉండొచ్చు, లేదా ఆలోచన కూడా ఉండొచ్చు. కానీ ఆయన మాట్లాడింది ఏంటంటే నిజంగా చెప్పాలంటే రా సినిమా హీరోలు ఎవరు మూర్ఖులు కాదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడి నుంచో సంబంధం లేకుండా వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చి వాళ్ళు నిరూపించుకోవాలని ఇక్కడ పస్తులు ఉండి వాళ్ళకి ఎంత కళ నిరూపించుకోవాలని చెప్పేసి అంటే ఎన్ని రకాలుగా ఒక ప్రొడ్యూసర్ని లేదా అప్రోచ్ అవ్వాలా, ఒక దర్శకుడి దృష్టిలో మనం ఎట్లా పడాలా, మనల్ని మనం ఎట్లా ప్రమోట్ చేసుకోవాలా అని ఎన్నో కష్టాలు పడి వాళ్ళ ఇంటికాడ తినడానికి మూడు పూట్ల అన్నం ఉన్నా కానీ ఇక్కడికి వచ్చి పస్తులు ఉన్నారు.
అవును.
వాళ్ళు ఆ కళను నమ్ముకున్నారు. మీరు అంతగా కష్టపడి వచ్చారుగా ఇండస్ట్రీకు, అంతగానో మీరు కష్టపడి నిరూపించుకున్నప్పుడు అంటే మీరు సినిమాలు చూస్తున్నప్పుడు ప్రేక్షకుల దేవుళ్ళు అంటారు. నిజంగా ఇక్కడ ప్రజలు ఉన్నారు కదా, మరి ఆ దేవుళ్ళని మీరు ఏం చేస్తున్నారు అంటే మీరు అంతిమంగా ముఖ్యమంత్రి అనేది పక్కన పెట్టేయండి, మీరు వచ్చిన తర్వాత రాజకీయాల్లో ప్రక్షాళన ఏం చేశారు, రాజకీయ మార్పులు ఏం జరిగినాయి అనే దాని గురించి ఆలోచిస్తే ఏంటంటే నిజంగా సినిమా హీరోలకి అంటే చాలా వాళ్ళకి ఆర్థిక స్వేచ్ఛ ఖచ్చితంగా ఉంటుంది. కోట్ల రూపాయల డబ్బులు ఉన్నాయి, లక్షల రూపాయల డబ్బులు ఉన్నాయి. అసలు వాళ్ళు రాజకీయ సభలు పెట్టాలంటే ఒక్క రూపాయి ఖర్చు పెట్టంగానే జనం వచ్చే అవకాశం ఉంది. ఇవాళ ఎంతమంది రాజకీయ నాయకులకు అవకాశం ఉంది? లేదు. అంటే ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి ఒక హీరో ఇలా మాట్లాడి ఇలా నాలుగు మాటలు మాట్లాడారంటే ఒక ఒక హీరో నిజంగా ఒక ప్రజా సమస్య మీద ఇవాళ రోడ్డు మీద కూర్చుంటే ఎన్ని వేల మంది లక్షల మంది వస్తారండి?
ఓకే.
రోడ్లు ఆగుతాయా? కానీ మీరెందుకు ప్రజల్లోకి వెళ్ళటం లేదు? అంటే ఆ ప్రజా సమస్యల మీద ఎందుకు పోరాటం లేదు? ప్రజలకు ఎందుకు దిశానిర్దేశం మీరు చేయట్లేదు? మీరు హీరోలు, మీరు ఖచ్చితంగా హీరోలే, కానీ మీరు ప్రజాక్షేత్రంలో కూడా హీరోలు అవ్వండి.
మామూలు మనుషుల కంటే హీరోలు మాట్లాడి చెప్తేనే ప్రజలు ఎక్కువ ఇన్స్పైర్ కూడా అవుతారు.
ఖచ్చితంగా మేడం, అయితే వాళ్ళు అట్లా నిజంగా ఆలోచించుంటే ఖచ్చితంగా రేపు ఎవరైనా రాజకీయ ప్రవేశం ఖచ్చితంగా చేయొచ్చు. అంటే సినిమా హీరోలు చేయకూడదా, రంగులు వేసుకునే వాళ్ళకి ప్రజాస్వామ్యం తెలియదు అంటే చాలామంది ఉన్నారు. ఇప్పుడు ఎంజీఆర్ గారు పురిచి తలైవర్ అనే గొప్ప విరుదు, విప్లవ నాయకుడు అన్నారు ఆయన. ప్రజలు విప్లవ నాయకుడు అన్నారు.
అవును.
ఎన్టీఆర్ గారు ప్రసంగిస్తుంటే దాదాపు ఏంటంటే ఇందిరాగాంధీ గారి స్పీచ్గా అక్కడ వదిలేసి ఎన్టీఆర్ గారి దగ్గరకు వచ్చారు. అంటే ప్రజల్ని ఆకట్టుకునే అంశాలు కానీ, అంటే ప్రజలని బాగా ఆలోచింపజేసే కానీ, దగ్గరగా ఉండే కానీ ఖచ్చితంగా వీళ్ళు ఆలోచించగలిగితే వీళ్ళు సినిమా హీరోలు కాదు, రాజకీయాల్లో కూడా హీరోలు అవుతారు, ఖచ్చితంగా అవుతారు. ఆ రోజు రావాలి. ఎందుకంటే వాళ్ళకి అన్నీ తెలుసు, కష్ట సుఖాలు అన్నీ తెలుసు, ఆకలి విలువ తెలుసు, వాళ్ళకి డబ్బు విలువ తెలుసు. కానీ ప్రజలు చాలా ఏంటంటే బలహీనులండి. అంటే
ఎలాంటి మార్పులు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
అంటే మేడం మంచి క్వశ్చన్ అడిగారు సరిత గారు. అయితే ఇప్పుడు ఎలా ఎటువంటి మార్పులు అంటే వీళ్ళ ద్వారా ఇప్పుడు వీళ్ళు రూట్ కాజ్ పట్టుకోవాలి. హీరోలు ఏం చేయాలంటే రూట్ కాజ్ పట్టుకోవాలి. ఇప్పుడు ప్రజాక్షేత్రంలో ఇంత ప్రజలు ప్రజలు బలహీనతలు బలహీనులండి. వాళ్ళెవరు మనం వాళ్ళని వాళ్ళని మనం ఏం అనకూడదు. అంటే వాళ్ళకి ఇప్పుడు ఓటుకు అమ్ముకుంటున్నారు, రోజుకి ఐదు వందలు వస్తుందంటే వాళ్ళు గతిలేక అమ్ముకుంటున్నారు వాళ్ళు. మరి వాళ్ళు డబ్బులు లేవు, ఏం చేస్తారు వాళ్ళు, వాళ్ళు ఏం చేయాలి మరి వాళ్ళు? అయితే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి చిన్న కొన్ని బలహీనతలు ఉండొచ్చు, కులమో మతమో ఏదో ఒకటి ఉంటుంది. బలహీనతల ప్రతిదీ అంటే వాళ్ళు అధిగమించే చైతన్యం మీరు ఇవ్వండి. మీరు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీ బిడ్డల భవిష్యత్తు బాగా ఉండాలంటే మీ కులం గురించి ఆలోచించొద్దు, మీ మతం గురించి ఆలోచించొద్దు, ఆ ప్రాంతం గురించి ఆలోచించొద్దు, ఎక్స్ప్లాయిటేషన్కి అసలు మీరు గురి కావద్దు, మీరు ఇలా ఉండండి అని దిశానిర్దేశం చేయండి. ఖచ్చితంగా చేస్తేనంటే ప్రజలు నమ్ముతారు. కానీ చాలామంది అంటే ప్రజలు ఓట్లేదు, ప్రజలు ఓట్లేదు, ప్రజలు ఓట్లేదు అంటే ప్రజలు ఓట్లు వేయడానికి ఏంటంటే చాలా కొన్ని ఓట్లు ఎందుకు పడవంటే వీళ్ళు ఎట్లాగో గెలవరు కాబట్టి ఓటు వేస్ట్ అయిపోతుంది కదా, అందరు దీనికి వేస్తారు దీనికి వేస్తారు అంటే మీరు రోడ్ల మీదకి వచ్చి ప్రజా సమస్యల మీద ప్రజా ప్రజా మీరు ప్రజల్లో భాగంగా ఉండండి. ఎప్పుడో ఎలక్షన్లు వచ్చినప్పుడు మాత్రమే మీ పార్టీలు పెట్టి తర్వాత ఓడిపోయిన తర్వాత ఏది మేకప్ ప్యాకప్, ఇక ప్యాకప్ అనేది వదిలేయండి. మీరు ఒక్కసారి ప్రజాక్షేత్రంలోకి వచ్చాక ప్రజాక్షేత్రంలోకి వెళ్ళిపోండి. మీరు నిజంగా మీరు ఈ రాజకీయ ప్రక్షాళన పలానా హీరో చేశాడని ఒక చరిత్ర సృష్టించండి. కేవలం హీరోనే కదా చరిత్ర, అసలు సమాజమే కదా మెయిన్ ఇక్కడ. ఆ సమాజంలో హీరో అయిన వాళ్ళు అదంతా క్యారెక్టరే కదా, ఇది ఒరిజినాలిటీ. మీరు అలా ప్రూవ్ చేసుకుంటే ఖచ్చితంగా రాజకీయాల్లో మార్పులు వస్తాయి, ప్రక్షాళన జరుగుతుంది, చాలామంది వింటారు.
అసలు సినిమాకి సంబంధించిన వాళ్ళు, సినిమా హీరోలు కానివ్వండి, మామూలు ఆర్టిస్టులు కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, వాళ్ళు పొలిటికల్గా ఎంట్రీ ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు?
అంటే పొలిటికల్గా ఎంట్రీ ఇవ్వటం అనేది ఖచ్చితంగా రావాలి మేడం, రాజకీయాలకు రావాల్సిన అవసరం ఉంది. అంటే పొలిటికల్ లీడర్స్ రాకూడదు అంటే పొలిటికల్లోకి సినిమా నుంచి రాకూడదు అనేది ఏమీ లేదు, రావచ్చు. కానీ వచ్చేటప్పుడు మాత్రం వాళ్ళు పూర్తిగా సమాజాన్ని అధ్యయనం చేసి రావాలి, రూట్ కాజ్ పట్టుకోవాలి. ఎక్కడ మనం ఈ మార్పు ఇవాళ రాజకీయాల్లో రావాలంటే మనం ఏం చెయ్యాలి, ఈ ఎక్స్ప్లాయిటేషన్ ఎట్లా తగ్గించాలి, ప్రజల బాగోగులను ఎలా చూడాలని పూర్తిగా సమాజాన్ని అధ్యయనం చేయండి. ఎక్కడ తప్పు జరుగుతుంది అనేది క్లియర్గా తెలిసిపోతుంది. అట్లా
thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. Thank you so much.
ధన్యవాదాలు మేడం.